హలో అందరికీ నమస్తే. ఇప్పుడైతే మేము D-Mart వచ్చేసాం అన్నమాట. ప్రతి నెల అయితే మేము సౌదాలు తెచ్చుకుంటాం D-Mart నుంచి. సో ఈసారి ఘనకార్యం ఏం చేసినామంటే మా గగన్ని తీసుకుపోయినాం అనమాట. సో ఆయన తీసుకుపోయినందుకు పెద్ద తలనొప్పే వచ్చేసింది మాకు. ఎందుకంటే ఏం చూసినా అది కావాలంట. చాక్లెట్ అంటే చాక్లెట్, ఫ్రూటీ అంటే ఫ్రూటీ, థమ్స్అప్ అంటే థమ్స్అప్, ఐస్ క్రీమ్ అంటే ఐస్ క్రీమ్ అంటే చివరికి ఐస్ క్రీమ్ ఇప్పించినాం. ఐస్ క్రీమ్ బిల్ కొట్టియక ముందే దబ్బా దబ్బా తినేసిన. బిల్లు కౌంటర్లో వేసే టైంలో అయితే మాకైతే తలనొప్పి వచ్చిందనమాట. ఎందుకంటే వాళ్ళకి ఒక కోడ్ ఉంటుంది, ఆ కోడ్ లేకపోతే బిల్ వేయనీకి రాదనమాట. సో ఆడ ఎట్లా అల్లరి చేసిండు ఏందనేసి మీకు కనిపిస్తుంది ఈ వీడియోలో మొత్తం అనమాట. సో లాస్ట్ వరకు చూడండి, మేము ఏమేమి సౌదాలు తీసుకున్నామో ఏందో, అదే విధంగా మా గగన్ గారు అల్లరి ఎట్లా చేసినా ఈ వీడియోలో మొత్తం ఉంటుంది అనమాట. ప్లీజ్ కొత్త వారిని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు కావాలంటే ఇంకా కింద కామెంట్ అయితే చేయండి. చూస్తూ ఉండండి వీడియో అయితే.
చక్కెర తింటావా గగన్? చక్కెర తింటావా?
బాగున్నాయా?
అట్లా ఎవడన్నా
ఇంకా తింటాడు హీరో. ఆ బిల్
బిల్లు ఎవరు చేస్తారా? రే బిల్లు ఎవరు చేస్తారా? బిల్లు కట్టవా?
ఏమది
కాదు, బిల్లు కట్టవా? అశ్విక్ గగన్ బిల్లు కట్టవా? బిల్లు కట్టవా? బిల్లు ఎవడు కడతాడు? బిల్లు కట్టద్దే తింటావా?
డాడీ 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 గారు
కొడతారు వాళ్ళు, వాళ్ళు కొడతారు, నాకైతే తెలియదు, వాళ్ళు వచ్చి కొడతారు. మళ్ళా బిల్లు కట్టకుండా తీసుకున్నాడు.
ఫస్ట్ మనకు తిండి కావాలి. Hello guys, welcome back to my channel. మేము ఇప్పుడే D-Mart అయితే పోయేసి వచ్చినాం అనమాట. మా గగన్ గారిని కూడా తీసుకొని పోయినాం. రచ్చ రచ్చ చేసిండు మమ్మల్ని అయితే, ఫుల్ సతాయించిండు. మేమైతే ఏమేమి సామాన్ తీసుకొచ్చినామో చెప్తానమాట. బిల్లు చూసి ఐస్ క్రీమ్ తిన్నాడంట. ఆ ఐస్ క్రీమ్ బిల్లు చేయక ముందే తిన్నాడు అనమాట. రచ్చ రచ్చ చేసి ఐస్ క్రీమ్ తింటా ఐస్ క్రీమ్ తింటా అంటే సరేలే అని ఐస్ క్రీమ్ తినిపించినాం అనమాట. అగో చెప్తున్నాడు వాడే ఐస్ క్రీమ్ తిన్నా అని. నువ్వు వాళ్ళు ఇంకోసారి నేను బయటికే తీసుకోండి జరగా. సో మా బిల్లు చూస్తే మీరు షాక్ అయిపోతారు, లాస్ట్లో చెప్తా. అక్కడ మాట్లాడని జర ఒక్క నిమిషం. నువ్వు మాట్లాడు. ఈ బిల్లు అయితే ఎంత అయిందో మీరు వింటేనైతే షాక్ అవుతారు అనమాట. నేను లాస్ట్లో చెప్తా ఎంత అయిందో. నేనైతే ఏమేమి తీసుకొచ్చానో అవన్నీ చూపిస్తా గైస్ మీకైతే. ఫస్ట్ అయితే మా ఆయన సేమియా తీసుకొచ్చిండు అనమాట. రంజాన్ స్పెషల్లో చేస్తారు కదా, సైలెంట్ ఉంటారా నేను మాట్లాడని. రంజాన్ స్పెషల్లో చేస్తారు కదా సిర్కుమా, సో అదనమాట దీంతోనే చేస్తారు, మా ఆయన చేస్తారు అనమాట. సో అట్లా అని ఇవి తీసుకొచ్చినాం రెండు. ఇవి చూపినా. ఇంకోటేమో బాంబినో, అంటే అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా టిఫిన్ చేసుకోవడానికి నాకు టైం లేనప్పుడు దానికోసం తీసుకున్నాం. ఇది ఒకటి పేస్ట్, ఇది కూడా ఇంకో పేస్ట్ అనమాట. ఇంకా ఇవి సోప్స్, ఇక్కడ చూపినా ఇక్కడ చూపి, ఇవి సోప్స్ అనమాట. అలాకేం తీసి నాకు ఒక్కొక్కటి. ఇదేమో సాల్ట్, అంటే డైలీ ఇంట్లో గ్రాసరీస్ అన్నీ తీసుకొచ్చాం అనమాట. మాకు మంత్లీ సరిపోయే గ్రాసరీస్ ఒకటేసారి మేము D-Mart తెచ్చుకుంటాం. ఒక్కొక్క ఎవరు పోయి తీసుకొస్తారు బయట ఈ పిల్లలు తీసుకొని. సోప్స్ అవి సోప్స్, బాసన్ల సబ్బులు అవి. ఇవి రెండు సబ్బులు. బెల్లం అనమాట. బెల్లం ఎందుకు తీసుకొచ్చిన అంటే ఇప్పుడు ఉగాది వస్తుంది కదా, ఉగాది వస్తే బూరెలు అవి అవి చేసుకుంటాం కదా, సో అట్లా అని ఈ బెల్లం తీసుకొని వచ్చినమాట. ముందు జాగ్రత్తతోనే థింక్ చేసి ఇవన్నీ తీసుకొచ్చాం. ఇవేమో పల్లీలు అనమాట టిఫిన్లకి. ఇవేమో సబ్బులు, బాసన సబ్బులు, బట్టల సబ్బులు. ఇవి వచ్చేసి మినప్పప్పు.
ఇదిగోండి, ఇదేమో ఆట ఆట, ఇదేమో ఆయిల్. మాకు ఫైవ్ లీటర్స్ సరిపోతాయి మంత్లీకి. మేము ఫైవ్ లీటర్స్ వాడతాము, ఎక్కువనే వాడతాం, ఎందుకంటే మేము ఎక్కువ కూరల్లోకే వాడతాం, ఈ మిగతా ఏం చేయం. ఇదేమో సరుపు, అయినా కూడా మాకు ఫైవ్ లీటర్స్ సరిపోతాయి. ఇది ఇది రబ్బర్ బ్యాండ్స్ అనమాట. నాకు రబ్బర్ బ్యాండ్స్ లేవు, డీమార్ట్లో తెచ్చుకుంటే మంచి స్ట్రాంగ్ ఉంటాయి, ఎక్కువ రోజులు వస్తాయి అనమాట. నేను లాస్ట్ టైం తెచ్చుకున్నప్పుడు నాకు చాలా డేస్ వచ్చినాయి, ఇప్పుడు అయిపోయినాయని తీసుకొచ్చిన. థర్టీ ఫైవ్ రూపీస్ అది. సో సర్ఫ్ ఇది కూడా. ఇది వచ్చేసి శనగపప్పు, చెప్పినా కదా ఉగాది స్పెషల్ చేయడానికి తీసుకొచ్చిన. ఇది కందిపప్పు, ఇవి పెసర్లు, ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ. అంతే అంతే గైస్, ఇదంతే మా డిమాండ్ సామాన్ అనమాట, మా మంత్లీ గ్రాసరీస్ ఇవి. సో బిల్ అయితే చెప్తా అన్నా కదా గైస్, లాస్ట్లో చెప్తా అన్నా ఎంత వచ్చిందంటే ఈసారి కొంచెం తక్కువ, అంటే మాకు ఎక్కువనే. ఎంత అంటే చూపిస్తాను ఆగండి మీకు. Two thousand eight hundred and thirty four rupees అనమాట, with ice cream. Ice cream లాస్ట్లో బిల్ చేయించినాము, ఆయన తిన్న తర్వాత కూడా ఆ కవర్ దాచిపెట్టి బిల్ చేయించినాం అనమాట. రచ్చ రచ్చ చేసిండు గగన్ గారిని అయితే ఇప్పటి నుంచి ఎక్కడ తీసుకెళ్ళామో అది మాకు బుద్ధి వచ్చింది. సో నచ్చితే లైక్ చేయండి గాయస్, షేర్ చేయండి. Thank you guys, bye bye. Subscribe చేయడం మర్చిపోకండి గాయస్. ఏమైనా తప్పులుంటే కింద కామెంట్ చేయండి. Bye bye.